హలో వివర్స్, ఈరోజు మళ్ళీ ఒక కొత్త ఇన్ఫర్మేషన్ తోటి మేము ముందుకు రావడం జరిగింది. ఈ తల్లిదండ్రులు కనడం ఒక ఎత్తు అయితే వాళ్ళను పెంచడం మరొక ఎత్తు అవుతుంది. అంతకు మించిన విధంగా ఈ పెంచడం పెరగడం అంటూ జరుగుతుంది. ఈ సభ్య సమాజానికి తలదించుకునే విధంగా చేస్తున్న యువతులు ఎవరైతే ఉన్నారో, ఈ ప్రేమ పేరుతో మోసపోతున్న యువకులు అయస్కాంతం వలె అల్లుకుపోతున్నారా? యువతులకు ఈ యువకులు అల్లుకుపోతున్నారా? ఒక్కరితో సరిపోక ఈ మహిళలు ఎవరైతే ఉన్నారో ఒక్కరితో సరిపోల్చుకొని ఉండకుండా మగాళ్ళ జీవితాలతోటి ఆడుకుంటున్నారనే విషయం వంద శాతం నిజం. ఇలా ఎందుకు చేస్తున్నారో అర్థం కాదు. ఈ పరిస్థితులు ఏంటిదో తెలియదు. ఎందుకంటే వాళ్ళు మగాళ్ళు ఎవరైతే ఉన్నారో డీప్గా లవ్లో పడేదాకా చూస్తారు. డీప్లో ఎప్పుడైతే అమ్మాయికి అబ్బాయి పడిపోయిందని తెలుసుకుంటుందో అమ్మాయి, ఆ వ్యక్తి దగ్గర నుండి సర్వం, ప్రతి సర్వం ఏదైతే రూపాయే కానీ ఏదైనా కానీ తన నుండి ఖర్చు పెట్టించే విధంగా, ఖర్చు పెట్టిస్తూ ఒళ్ళు గుల్ల చేసుకునే విధంగా చేసేదాకా ఈ యువతులు వాడిని వదిలిపెట్టరు. అది డబ్బు రూపేనా కానీ, ఇంకా జీవితం రూపేనా కానీ, ఏ రూపమైనా కానీ వీడిని పీల్చి పిప్పి చేసిన తర్వాతనే వాళ్ళకు నిమ్మలం అవుతుంది. వీని దగ్గర ఇక ఏమీ లేదు, వీడు అయిపోయింది, వీని కథ స్టోరీ క్లోజు అని ఎప్పుడైతే ఆ యువతికి మళ్ళీ అర్థమవుతుందో నెక్స్ట్ ఇంకొకరిని చూసుకుంటారు. ఈ విధంగా చూసుకుంటా వీళ్ళు పెళ్లి చేసుకునేదాకా వీళ్ళు కరెక్ట్ సంసారం చేసి పెళ్లి చేసుకునే వాళ్ళు కాదు. మాయ చేసి వాళ్ళకున్న అవసరాలను తీర్చుకోవడానికి మాత్రమే ప్రేమ పేరు అనే ఒక రూపకాన్ని ఏర్పాటు చేసుకొని యువకులను నానా విధాలుగా వాడుకొని వదిలేస్తున్నారు. ఇందులో ఒక యువకులనే కాదు, ఈ యువకులు కూడా యువతులను వాడుకొని వదిలేసే సిచ్యువేషన్ కూడా లేకపోలేదు, ఉన్నది. ఇది ఎలా అంటే ఇంకొందరు కోరికలు తీర్చుకోవడానికి అయి ఉంటుంది, లేదంటే డబ్బు రూపేణా వాడు ఆస్తిపరుడైతే వాని దగ్గర నుంచి వెళ్ళి డబ్బు గుంజే ప్రయత్నాలు చేస్తూ వాడు ఎంతవరకు వాని డబ్బు ఉంటుందో అంతవరకు గుంజుకునే విధంగా నటించి వేటగాళ్ళ కంటే చాలా ధీటుగా వేటాడే ప్రవర్తనలు యువతులలో ఇప్పుడు ఉన్నట్టుగా అంత గతంలో లేకపోలేదు, గతంలో ఇంతగానం లేదు. ఓకే, ఇక పోతే వీళ్ళ దగ్గర ఏంటిదంటే మహిళల మోజులో మనం పడ్డామా నీ దగ్గర ఉన్నదంతా లాగేసేదాకా ఇస్తే విడిచిపెట్టరండి, విడిచిపెట్టరు. ఒక అమ్మాయి మీద మనసు పడి మీరు గనుక ప్రేమించి తనతోనే తన జీవిత భాగస్వామి అని మీరు గనుక అనుకొని మాత్రం ప్రేమించి ఉంటే మాత్రం ఆ అమ్మాయి మిమ్మల్ని వదిలేసిపోతే మీరు పిచ్చి వాళ్ళు కావడం ఒక ఎత్తు అవుతుంది. ఇది చాలామందికి చాలా రకాలుగా జరుగుకు జరుగుతున్న అన్యాయమని అనుకోవచ్చునా, లేకపోతే వాళ్ళ అధిక తెలివి, ఆడవాళ్ళ అధిక తెలివి వలన, లేకపోతే మొగాళ్ళు ఈ ఏది తెలియకుండా ఒకళ్ళు చెప్తే కూడా వినకుండా, తల్లిదండ్రులు చెప్పకుండా చెప్తే కూడా వినకుండా వాళ్ళు చెప్పింది కాదని అమ్మాయిల వెంబడి పడి జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటున్నారు. ఇక మీదటైనా కానీ కొందరైనా కానీ కొన్ ఇప్పుడు ఇన్ని రకాల మనం సమస్యలు మనం చూస్తున్నాం కదా, కొందరైనా కానీ ఆలోచించుకొని వీళ్ళు సరైన వ్యక్తులేనా, సరైన విధంగా ఉండి సరైన విధంగా మనకు ప్రేమకు మనకు లోబడి మనకు వివాహం చేసుకునేటట్టు ఉన్నారా అనేది చూసుకొని మాత్రమే వాళ్లకు మీరు హ్యాండ్ ఇవ్వండి. లేదు అంటే ఊరుకొని సపరేట్గా మూసుకొని కూర్చోవాల్సి కూర్చోవాల్సిందే. కానీ మీరు కనుక వెంబడి పడ్డట్టు మీరు పోతే ఆ ప్రేమతోటి జీవితం అంతా ఊబిలో కూరుకుపోయినట్టే అవుతుంది. మీరు మళ్ళీ అందులో నుండి బయటపడే ఉద్దేశం ఎంత మాత్రం ఉన్నా కానీ మీరు కోలుకోలేని దెబ్బ తీసిన తర్వాతనే మీకు అర్థమవుతుంది. దానికంటే ముందు మీకు తెలియదు. తెలియకుండానే మీకు అన్నీ జరిగేటన్నీ జరిగిపోతాయి. మీరు ఉన్నదంతా గుల్ల చేసుకుంటారు. ఇటు ఒళ్ళు గుల్ల అవుతుంది, అటు డబ్బు గుల్ల అవుతుంది. ఎక్కడో ఉండి ఏనో హోటల్ ముందు ఉండి, ఏ ఫ్యాషన్ షాప్ ముందు ఉండి, ఎక్కడో ఉండి అమ్మాయి మీకు హలో ఇక్కడికి రా వచ్చి చూద్దాందా అది చూద్దాందా అంటది. కథ మిమ్మల్ని పిలిపించుకుంటుంది. మీరు చెంగు చెంగున అని బండి మీద బొయ్యి అని పోతారు. అక్కడ ఆ అమ్మాయి ఏది చెప్పితే అది ఏది చెప్తే అటు తలాడించుకుంటా ఏది కొంటాలో తెలియదు. వాళ్ళు కొనుక్కునేది కొనుక్కొని వాళ్ళ అవసరానికి సరిపడా కొనుక్కొని మీ చేత డబ్బులు కట్టించి మీకు ప్రేమ చూపించి నడిమికి లాస్ట్ కొసకు నట్లెట్లా ముంచుతారు. చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇది ఎవరో చెప్పరు, మీకు మీరుగా అత్యాశపడి ఆడదాని గురించి ఆశపడి పోతే మాత్రం ఇది సమాజంలో చాలా జరుగుతున్నాయి. కొందరన్నా వెనక్కి ఒక్కసారి వెనక్కి తిరిగి ఆలోచించి నిర్ణయించుకున్న తర్వాతనే మీరు కనుక పోయేటట్టుంటే ఆ అమ్మాయి వ్యక్తిత్వం ఎలాంటిది, ఆ అమ్మాయికి గతంలో ఎంతమందితోటి ఉన్నది, ఎంతమంది ప్రేమికులు ఉన్నారు, ఇది నేను అమ్మాయిలను ఉద్దేశించి మాట్లాడుతుంటే చిన్న చూపు చూసి మాట్లాడటం లేదు. అమ్మాయిలంటే నాకు కూడా గౌరవమే, ఆడవాళ్ళంటే గౌరవమే. కానీ చేసే పద్ధతులు సక్రమంగా లేక సక్రమమైన కుటుంబం నుంచి రాని ఆడవాళ్ళు చాలామంది ఉన్నారు. దుర్మార్గంగా మగాళ్ళను వాడుకొని వదిలేస్తే వాళ్ళు రోడ్ల మీద పడి ఉద్యోగం లేక, సద్యోగం లేక, పెళ్లి లేక, పెడాకులు లేక వారి మైండ్ మొత్తం నాశనం చేసుకొని కొసకు ఏం చేయాలన్న పరిస్థితుల్లో వాళ్ళు కొట్టుమిట్టాడుతుంటారు. ఒక్కసారి ఎంతమంది ఉన్నారో ఒకసారి చూడండి. రోజు మనకు నిరంతరం ఇవన్నీ జరుగుతుంటే మనం ఎక్కడో ఒకడ చూస్తూనే ఉన్నాము. ఎందుకు ఈ విధంగా ఈ నటన జీవితం, ఈ జీవితం నటన ఎందుకు ఇంతగా ఇంతగానో నటించి ఒకరి జీవితాలతోటి ఆడుకొని వాళ్ళు మధ్య మధ్యలోనే వదిలేసి పోతే మీరు చక్కగా ఉంటారు, వాడు మాత్రం సర్వనాశనం అవుతాడనేది తెలుసుకోవాల్సిన విషయం. ఈ మొగాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఏది పడితే దాని వెంబడే తోకుప్పుకుంటూ పోయి మీ ఇల్లు గుల్ల చేసుకొని, డబ్బు గుల్ల చేసుకొని కొసకు చివరికి బిచ్చగాళ్ళ పరిస్థితి తెచ్చేదాకా కూడా తీసుకొచ్చే ఆడవాళ్ళు ఉన్నారు. ఆ పరిస్థితి తీసుకొచ్చినాక మిమ్మల్ని నడి రోడ్డు మీద వదిలేసి వెనక్కి తిరగకుండా సైలెంట్గా వెళ్ళిపోతారు. మళ్ళీ ఇంటికి పోయి ఏ మాత్రం మంచితనంగా నాకంటే మంచోళ్ళు ఎవరు లేరు అన్నట్టు నటిస్తారు. అలాంటి ఆడవాళ్ళు ఉంటారు. జాగ్రత్తగా ఉండి కొంచెం వెనుక ముందు ఆలోచించుకొని ఎవరి పడితే వారు దాని వెంట పోయి జీవితాలను ఖరాబ్ చేసుకోవద్దనేదే ఈ వీడియో సందేశం. కొందరన్నా విని కొంచెమన్నా ఆలోచించుకొని నిర్ణయించుకొని మంచి చక్కటి కుటుంబ జీవితాన్ని ఏర్పరచుకునేదాకా జర ఓపిక పట్టుకొని లైఫ్ను చక్కదిద్దుకుంటారన్నది నా ఆలోచన. Okay, right.